ప్రైవేట్ కోచింగ్ సెంటర్లపై చర్యలు తీసుకోవాలి. NSUI జిల్లా నాయకులు మంజునాథ్ డిమాండ్. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ కోచింగ్ సెంటర్లపై చర్యలు తీసుకోవాలని స్థానిక రాప్తాడు మండలంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా NSUI జిల్లా నాయకులు మంజునాథ్ మాట్లాడుతూ,
జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ కోచింగ్ సెంటర్లపై చర్యలు తీసుకోవాలని ఈరోజు స్థానిక రాప్తాడు మండలంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అనంతపురం నగరంలో అనేక ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో ఎంసెట్ కోచింగ్స్ పేరుతో నెలకు ఇరవై వేల నుండి ముప్పై వేల రూపాయలు వసూలు చేస్తూ, ఎలాంటి మౌలిక వసతులు సదుపాయం లేకుండా గవర్నమెంట్ ఉపాధ్యాయులతో బోధనలు చేస్తూ, విద్యార్థులకు తల్లిదండ్రులకు బిల్లులు రసీదులు కానీ ఇవ్వకుండా బుక్కులు ప్రింటింగ్ చేయించుకునే వేలాది రూపాయలు అమ్మడం, అడ్మిషన్ గ్యారంటీ పాంప్లెట్లు ద్వారా ప్రచారం చేస్తూ జిఎస్టీ కూడా కట్టకుండా ధ్యేయంగా పనిచేస్తున్న కోచింగ్ సెంటర్లపై చర్యలు తీసుకోవాలని ఎన్ఎస్యుఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.